నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. మొన్నటి వరకు ram charan గారికి మెగా పవర్ స్టార్ అనే ఒక ట్యాగ్లైన్, ఒక బిరుదు ఉండేది. ఇప్పుడు దాన్ని కాస్త త్రిబుల్ ఆర్ తర్వాత గ్లోబల్ స్టార్గా మార్చుకున్నారు. అయితే ఇప్పుడు వస్తున్న చర్చ ఏంటి అంటే గ్లోబల్ స్టార్ పేరు కూడా మార్చేసుకున్నారు ఈ peddi సినిమాకి, ఎందుకంటే గ్లోబల్ స్టార్ అచ్చు రావట్లేదు కాబట్టి అని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక రచ్చ నడుస్తుంది. సో నిజంగానే ram charan గారు నేమ్ చేంజ్ చేసుకున్నారా? చేంజ్ చేసుకుంటే దీని వెనుకున్న కారణాలు ఏంటనేది తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ ఫిలిం క్రిటిక్ ధీరజ్ అప్పాజీ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ram charan గారు ఏదైతే ట్యాగ్ లైన్ చేంజ్ చేసుకున్నారో ఇది ఎంతవరకు సరైంది అంటారు?
అంటే జనరల్గా మన సినిమా పరిశ్రమలో సెంటిమెంట్లు చాలా ఎక్కువ ఉంటాయి కదా.
అవును సార్, అవును
సినిమా ఫీల్డ్ అంటేనే సెంటిమెంట్కి ఒక మారు పేరులాగా ఉంటుంది.
అవును
కాబట్టి ఇదేంటంటే ట్రిపుల్ ఆర్ తర్వాత Ram Charan triple R cinema గ్లోబల్గా రిలీజ్ అయింది, గ్లోబల్గా మంచి పేరు వచ్చింది, తర్వాత ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది. సో ఇంటర్నేషనల్ ఫేమ్ వచ్చిన తర్వాత రామ్ చరణ్కి గ్లోబల్ స్టార్ అనే ఒక ట్యాగ్ లైన్ వచ్చింది. అయితే ఈ ట్రిపుల్ ఆర్ తర్వాత వచ్చిన రెండు సినిమాలు, అంటే ఆచార్యలో మెయిన్ లీడ్ కాకపోయినా కూడా ఇంచుమించుగా chiranjeeviతో పాటు తన ఫాదర్తో పాటు యాక్ట్ చేశాడు.
అవును,
ఆ సినిమా డిసప్పాయింట్ చేసింది. తర్వాత గేమ్ చేంజర్ బాగా బిగ్గెస్ట్ డిసప్పాయింట్మెంట్.
డిసప్పాయింట్ అయింది. అవును సార్.
సో దానివల్ల అంటే రెండు సినిమాలు డిసప్పాయింట్ చేసాయి కాబట్టి అంతకుముందు టైటిలే మెగా పవర్ స్టార్ అనే టైటిలే చాలా బాగుంది కాబట్టి దాన్నే కంటిన్యూ చేయాలన్న ఆలోచనతో ఇప్పుడు peddi సినిమాకి మెగా పవర్ స్టార్ అని చెప్పి వేస్తున్నారు.
ఓకే,
ఇది దీనికి ప్రత్యేకమైనటువంటి కారణాలు ఏముండవు, ఓన్లీ సెంటిమెంటే. ఇప్పుడు మెగాస్టార్లో ఉన్న మెగా, పవర్ స్టార్లో ఉన్న పవర్ రెండు తీసుకొని మెగా పవర్ స్టార్ అని చెప్పి తనకి టైటిల్ ఇచ్చారు.
ట్యాగ్ లైన్ ఇచ్చారు. అవును సార్.
అది దా మగధీర సినిమాతోటి అది యాప్ట్ అయిపోయింది. ఫస్ట్ సినిమా చిరుత, చిరుతతోటి కూడా అతను పర్ఫార్మెన్స్ బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ ఇచ్చాడు.
ఓకే, అవును, మంచి డాన్స్.
ఫైట్స్ కానీ డాన్స్ కానీ డైలాగ్, పర్టికులర్ డైలాగ్ డెలివరీ చాలా బాగుంటుంది రామ్ చరణ్ది.
అవును అవును సార్.
సో మొదటి సినిమాతోటి ప్రూవ్ చేసుకున్నాడు, రెండో సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. దాంతో మెగా పవర్ స్టార్ అనేది బాగా యాప్ట్ అయింది. తర్వాత కూడా చాలా ఇప్పుడు బ్లాక్ బస్టర్స్ చాలా ఉన్నప్పటికీ కూడా ఈ ట్రిపుల్ ఆర్ తర్వాత వచ్చిన ఈ రెండు సినిమాలు డిసప్పాయింట్ చేసిన నేపథ్యంలో గ్లోబల్ స్టార్ కంటే అంటే ఏమవుద్దంటే ఇప్పుడు సినిమాలు సరిగా ఆడకుండా ఇంటర్నేషనల్ రీచ్ లేకుండా గ్లోబల్ స్టార్ అంటే అంత బాగుండదు కదా.
అవును సార్.
ఇప్పుడు ఆచార్య సినిమా మన బాలీవుడ్లో కాదుగా తెలుగులో కూడా ఆడలేదు. గేమ్ చేంజర్ సినిమా కూడా అక్కడ ఆడలేదు, ఇక్కడ ఆడలేదు. ఇంకా గ్లోబల్గా రిలీజ్ అనేది అంటే వేరే లాంగ్వేజెస్లో కానీ వాటిలో రిలీజ్ చేయడానికి అవకాశం లేదు. కాబట్టి గ్లోబల్ రీచ్ లేకుండా గ్లోబల్ స్టార్ అని చెప్పడం బాగుండదని వాళ్ళు ఆలోచించుకొని ఈ మెగా పవర్ స్టారే బాగా పవర్ఫుల్ ఉంది, అది అలాగ వృధాగా ఉండిపోతుంది, అంత అంత పవర్ ఉన్నటువంటి ఇది టైటిల్ మెగా పవర్ స్టార్ అనే టైటిల్ ఎవరు ఇంకా వేరే వాళ్ళు మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా మెగా పవర్ స్టార్ని పెట్టుకోలేరు కదా, కాబట్టి ఈ మెగా పవర్ స్టార్ అయితేనే బాగుంటుందని చెప్పి మార్చడం మళ్ళీ మార్చడం జరిగింది.
పెట్టుకోలేరు. అంటే
అంటే ram charan పేరు విషయంలో కూడా ముందు అతన్ని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు రామ్ చరణ్ తేజ్, రామ్ చరణ్ తేజ్ తర్వాత రెండో సినిమాకు మూడో సినిమాకు తేజ్ అన్నది ఇంకా తీసేశారు.
అవును సార్, రామ్ చరణ్ తేజ్ తీసేసారు.
అంటే తీసేయడం అంటే పేరులో ఇంక ram charan అనడం పెట్టారు.
అవును.
రామ్ చరణ్ తేజ్ అన్నది లేకుండా ఓన్లీ ram charan అని చెప్పి అంటున్నారు. అలాగే ఇప్పుడు ఈ టైటిల్ కూడా గ్లోబల్ స్టార్ కంటే కూడా మెగా పవర్ స్టార్ అనేది బాగుందన్న ఉద్దేశంతో ఇప్పుడు దీన్ని కంటిన్యూ చేస్తున్నారని మనం అనుకోవచ్చు.
అంటే సార్ చాలా మంది అంటుంది ఏంటంటే ఇప్పుడు పవర్ స్టార్ అనేది తన పెద్ద తండ్రి అలానే బాబాయ్ వీళ్ళిద్దరి పరువు కాపాడాలి ఈ పేరు పెట్టుకున్నారు అంటే. సో అంటే అంత సక్సెస్ రేట్ లో ఈయన దూసుకుపోతూ ఉండాలి. చిన్న తేడా వచ్చినా తిట్టేది ఎవరిని అంటే తండ్రిని తిడతారు, ఎందుకంటే ఆ పేరు యాడ్ చేసుకున్నందుకు ఆ పేరుని నిలబెట్ట నిలబెట్టలేకపోయావు అని. బట్ ఈయన సొంతంగా ఒక ట్యాగ్ లైన్ వచ్చింది, అది సక్సెస్ అయిందో అవ్వలేదో పక్కన పెడితే దాన్ని నిలబెట్టుకునే క్రమంలో ఈయన వెళ్ళాలి అనుకోవడంలో కూడా ఒక విధమైన న్యాయం ఉంది. కాబట్టి ఎందుకు ఈ వ్యత్యాసం మనకి ఆ గ్లోబల్ స్టార్?
ఏది అంటే గ్లోబల్ స్టార్ అనేదా? అలానే కాదు, అంటే డెఫినెట్లీ ram charan తండ్రికి తగ్గ తనయుడని అనిపించుకున్నాడు మొదటి సినిమాతోటి, చిరుతతోటి అనిపించుకున్నాడు, మగధీరతోటి ఇంకా ఎక్కువ ఇది ప్రూవ్ చేసుకున్నాడు.
యా అవును,
మెగా పవర్ స్టార్ అనే టైటిల్కి హండ్రెడ్ పర్సెంట్ అతను న్యాయం చేశాడు, అందులో డౌట్ లేదు.
అక్కడ వరకు న్యాయం చేస్తూనే వచ్చారు.
ఇప్పుడు చెప్పే కదా, ఈ గ్లోబల్ స్టార్ అనేది ఏంటంటే ఆ టైటిల్ సెంటిమెంట్ పరంగా టైటిల్ అచ్చి రాలేదు అన్న దీంతో దాన్ని వెనక్కి తీసుకొని మెగా పవర్ స్టార్ అనేది కంటిన్యూ చేయడం తప్ప దానికి సంబంధించి అంటే వాళ్ళ బాబాయ్ కానీ వాళ్ళ నాన్న కానీ ఇంకోలాగా అనుకునేది ఏమి ఉండదు. చెప్పే కదా, ఎక్కువ ఇండస్ట్రీలో సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి గ్లోబల్ స్టార్ అని పెట్టుకున్న తర్వాత ram charan యాక్ట్ చేసిన సినిమాలు కమర్షియల్గా సక్సెస్ కాలేదు కాబట్టి, గ్లోబల్ రీచ్ కూడా లేదు కాబట్టి దాన్ని అంత బాగాలేదులే అని అని అనుకుని అది అంత సూట్ అవ్వడం లేదులే అని చెప్పి ఈ మెగా పవర్ స్టార్ని కంటిన్యూ చేస్తున్నారని మనం అనుకోవచ్చు. అంటే మన chiranjeevi గారిని కూడా తీసుకుంటే ఆయన్ని ఫస్ట్లో సు సుప్రీం స్టార్ అని చెప్పి ముందు ఆయన బిరుదు, మెగాస్టార్కి ముందు ఆయన బిరుదు సుప్రీం స్టార్, తర్వాత సుప్రీం నుంచి మెగా అయ్యాడు ఆయన.
ఓ ఓకే.
నాకు తెలిసి ఛాలెంజ్, రాక్షసుడు ఆ సినిమాల టైంలో సుప్రీం స్టార్, సుప్రీం స్టార్ లేదా సుప్రీం హీరో అని chiranjeevi గారిని పిలిచేవాళ్ళు.
ఇవన్నీ వరుస హిట్లు కదా సార్ అప్పుడు? ఓకే.
ఈవెన్ ఆ పాట కూడా సుప్రీం హీరో నువ్వా అని ఒక పాట ఉంటుంది.
అవును
అంటే ఆ టైటిల్ తోటి ఒక పాట కూడా రాసేంత ఇది ఫెమిలియర్ అయింది ఆ టైటిల్.
అవును
తర్వాత సుప్రీం స్టార్ని మెగాస్టార్ వచ్చిన తర్వాత సుప్రీం స్టార్ పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ సుప్రీం స్టార్ టైటిల్ మన సాయిధరమ్ తేజ్ పెట్టుకుంటున్నాడు, సుప్రీం హీరో అని. ఆయన సుప్రీం అని సుప్రీం సినిమా కూడా చేశాడు.
అవును, సుప్రీం సినిమా, అవును
తర్వాత సుప్రీం స్టార్ అని చెప్పి టైటిల్ తను, ఆ టైటిల్ ఎవరు యూజ్ చేయట్లేదు కాబట్టి మనకి తను కూడా మెగా మేనల్లుడు కాబట్టి తను సుప్రీం హీరో అని చెప్పి పిలిపించుకుంటున్నాడు.
పెట్టుకున్నాను. మెగా కుటుంబం.
అలాగే ఇప్పుడు మన అల్లు అర్జున్ మొన్నటి వరకు ఆయన్ని స్టైలిష్ స్టార్ అనేవాళ్ళు, ఈ పుష్ప దగ్గర నుంచి ఐకాన్ స్టార్ అని చెప్పి కదా.
అవును సార్, ఐకాన్ స్టార్. అవును
అదే పుష్ప సినిమా డిసప్పాయింట్ చేసి ఉంటే ఏం చేస్తారు, ఈ ఐకాన్ స్టార్ మనకు అచ్చి రాలేదులే, ఇదే స్టైలిష్ స్టారే మనం కంటిన్యూ చేద్దాంలే అని అనుకుంటారు. ఇప్పుడు ఈవెన్ సుధీర్ బాబు ఆయన నిట్రో స్టార్ అని ఇలా రెండు మూడు మార్చుకొని ఇప్పుడు నవదళపతి అని చెప్పి పెట్టుకున్నాడు మన మహేష్ బాబు బావమరిది.
అవును. మహేష్ బాబు బామర్ది.
ఆయన నిట్రో స్టార్ అని ఇలా వేరే వేరే రెండు మూడు ట్రై చేశాడు, అవి అంతగా కనెక్ట్ అవ్వడం లేదని చెప్పి ఇప్పుడు మళ్ళీ నవదళపతి అని ఇప్పుడు జటాధర సినిమా రిలీజ్ అవుతుంది అతనిది, అందులో మళ్ళీ నవదళపతి అని పెట్టుకున్నాడు.
అవును,
కాబట్టి వీళ్ళు అప్పుడప్పుడు ఇలాగ మనకు ఆ టైటిల్లో అచ్చి రాలేదనుకుంటే మార్చుకోవడం అనేది సహజంగా జరిగేది. కాబట్టి ఇది కూడా గ్లోబల్ స్టార్ నుంచి మళ్ళీ మెగా పవర్ స్టార్కి రావడం వల్ల అతని స్థాయి తగ్గిందని మనం అనుకోవాల్సినటువంటి అవసరం ఎంత మాత్రం లేదు.
పని లేదు.
ఇప్పుడు ముఖ్యంగా peddi సినిమా మీద మంచి హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
అవును సార్.
ఉప్పెన సినిమాతో సూపర్ డూపర్ హిట్ కొట్టినటువంటి సానా బుచ్చిబాబు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ సినిమాని తెరకెక్కిస్తున్నాడు.
<chuckles> బుచ్చిబాబు.
నాకు తెలిసి ఉప్పెన వచ్చి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది కదా, అప్పటి నుంచి ఇదే ప్రాజెక్ట్ మీద అతను కూర్చొని ఇది చేస్తున్నాడు. దీనికేమో సుకుమార్ సుకుమార్ దానికి సుకుమార్ రైటింగ్స్లో ఆయన కూడా అసోసియేట్ వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్స్గా ఉన్నాడు. కాబట్టి peddi సినిమా మీద చాలా హోప్స్ ఉన్నాయి, చాలా ఇది ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్కి హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతాడని మనం చెప్పొచ్చు.
Okay, right. Thank you so much sir.
Thank you Priyanka.